హలో అండి అందరికీ, welcome to CS crafts and vlogs. So ఈ వ్లాగ్ వచ్చేసి శ్రావణ శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. సో వ్లాగ్ లెంత్ తక్కువగా ఉండడం వల్ల ఇంకొక ఏదైనా వీడియో క్లిప్ యాడ్ చేద్దామనేసి ఈ 3 డేస్ పెట్టలేదన్నమాట. సో ఇప్పుడు ఫైనల్గా అయితే ఇప్పుడు వ్లాగ్ అయితే చూసేయండి. ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. సింపుల్గా ఇలా ముగ్గు వేసేసాను. ఆ రోజు వచ్చేసి ఒక marriage ఉందన్నమాట నాయుడుపేట దగ్గర. సో దానికైతే అటెండ్ అవ్వాలి. సో అందుకనే మార్నింగ్ కొంచెం త్వరగానే నిద్ర లేచేసి, అంటే త్వరగా అంటే 4:45, 5 ఆ టైంలో అనమాట. లేచి అయితే వర్క్ అన్నీ చేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను సింపుల్గా. తర్వాత ఆ రోజు marriage కట్టుకునే శారీ అనమాట. ఫైనల్గా అయితే ఇంకా నాయుడుపేటకి వెళ్ళాము. 8:30 ఆ టైంలోపు అయితే మేము నాయుడుపేట అయితే రీచ్ అయిపోయాము. ఇంటి దగ్గర 7కి అలా బయలుదేరాము. సో ఇప్పుడు ఫస్ట్ అయితే టిఫిన్ సెక్షన్ అనమాట. ఫస్ట్ టిఫిన్స్ అవి చేసి marriage దగ్గరికి వెళ్ళాలి. సో పక్క పక్కన ఇది వచ్చేసి కేఎంఆర్ కన్వెన్షన్లో జరిగిందనమాట, మినీ బైపాస్ దగ్గర. సో ఆ రోజు అయితే చాలామంది రిలేటివ్స్ అయితే కలిశారు. మా సిస్టర్ అనమాట తను. ఇంకా అందరు రిలేటివ్స్తో అంతా కొంచెంసేపు స్పెండ్ చేసి అలా మాట్లాడుకుంటూ, సో తర్వాత అయితే ఇంకా రిటర్న్ అయిపోవాలి. 10:30 ఆ టైంలో అయితే మళ్ళీ రిటర్న్ కూడా అయిపోయాం అనమాట. సో ఇది marriage అనమాట. చూడండి marriage జరుగుతుంది. ఆల్మోస్ట్ సగం పెళ్ళి అయిపోయింది అనమాట. ఈ రో అంతా వచ్చేసి అందరూ మా రిలేటివ్స్ అనమాట. మేము నెక్స్ట్ రోలో కూడా మా వదిన వాళ్ళందరూ ఉన్నారు, ఇక్కడ వదిన వాళ్ళు. సో నేను ఇప్పుడు లైవ్లో వదిన వదిన అంటుంటాను కదా, సో తనేను మా వదిన, పెద్ద వదిన. తర్వాత వచ్చేసి అక్క వాళ్ళు అందరూ, మా వదిన. ఇంకా చూసారా వాళ్ళందరినీ మీట్ అవ్వడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ marriage లో అయితే ప్రతి ఒక్కరిని, మా సిస్టర్స్ని కానీ రిలేటివ్స్ని చాలామందిని కలిసాము. చాలా హ్యాపీ అనిపించింది. శ్రావణ శుక్రవారం రోజు అయితే చాలా బాగా అనిపించింది ఫస్ట్ వారం. సో ఇంకా వచ్చేసి నేను తీసుకున్న గిఫ్ట్ అనమాట. తర్వాత అయితే పిక్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడే విఆర్సీ దగ్గర అయితే ఫోటో ఫ్రేమ్స్ అయితే అక్కడ కస్టమైజ్ చేయించుకున్నాం. 500 చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇంకా వచ్చేసి మేమంతా అనమాట చూడండి. సో నాకు చెప్పలేదు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే సపోర్ట్ చేయండి. వీళ్ళంతా మా రిలేటివ్స్ అనమాట. చూడండి మేము వెళ్ళేసరికి అయితే కొంత పెళ్ళి కూడా అయిపోయింది కదా. సో ఇక్కడ అయితే కొంచెం లాస్ట్లోనే కూర్చో ఉన్నాం, స్టార్టింగ్ అంతా ఫిల్ అయిపోయినారనమాట. సో ఇది marriage అయిపోయిందా అయిపో వస్తుంది అన్నప్పుడు తీసిన క్లిప్స్ అనమాట. ఆల్మోస్ట్ అయిపో వచ్చినప్పుడు తీసిన క్లిప్స్ అనమాట ఇవన్నీ. చూడండి మా ఆయన అన్న, మా అన్న వాళ్ళు అందరూ అనమాట. ఇంకా marriage అంటే కొత్త కొత్త వాళ్ళందరూ కలుస్తూ ఉంటారు కదా. సో చూడండి.
ఇక్కడ ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అంటారు కదా, సో ఆయన వచ్చారనమాట. సో అప్పుడు తీసిన క్లిప్పు. ఇంకా ఇక్కడైతే marriage దగ్గర చూశారు కదా, తాళి కట్టిందే తడువు అది షాక్ కొట్టినట్టు అందరూ వరుసగా వెళ్ళిపోతూ ఉన్నారు. అప్పుడు దాకున్న వాళ్ళు చాలా పెళ్ళిళ్ళు అయితే ఇటు సైడ్ నేను ఇదే చూస్తుంటాను. ఇక్కడ చూడండి, ఇందాక స్టార్టింగ్లో తీయడం అయితే కుదరలేదు. సో తర్వాత మా వదిన తీసింది చిన్న చిన్న క్లిప్స్, అవైతే యాడ్ చేస్తాను చూడండి. లాస్ట్లో వచ్చిందనమాట మా సిస్టరు. అక్క అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంది. సో మేము మళ్ళీ వచ్చాము అక్కతో కొంచెం అంటే కంపెనీ ఇవ్వడానికి అన్నట్టు ఊరికే అలా వచ్చి నిలబడుకొని అన్నీ చూస్తున్నాం, వీడియో తీస్తున్నాం. స్టార్టింగ్లో వీడియో తీయడం కుదరలేదు అనేసి ఇప్పుడైతే వీడియో తీశాను చూడండి. అక్కడైతే ఇంకా పెళ్లి జరుగుతుంది. మేమైతే తర్వాత వచ్చేసాం అనమాట. ఇక్కడ అమ్మాయి వాళ్ళ, మేము వెళ్ళింది అయితే అమ్మాయి వాళ్ళ తరపున అనమాట. అమ్మాయి వాళ్ళ నాన్న అయితే ఎంతమందిలో ఉన్నైతే మన వాళ్ళు అని చెప్పి చాలా బాగా పలకరిస్తాడు. సో అందువల్ల ఎక్కువ మంది వీళ్ళ పెళ్ళికి అయితే అటెండ్ అవుతారు. అంటే వీళ్ళ ఫంక్షన్స్ కానీ వేటికైనా తక్కువ చేసి చూడరు అనమాట. అందుకనేసి చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నేను మా వదిన మా అక్క అయితే ఇక్కడ ఉన్నాం. ఇంకో వదిన అయితే వీడియో తీస్తూ ఉంది. సో 10:30 అలా అయిపోయింది. ఇంక బయలుదేరదామని అయితే రిటర్న్ అయిపోయాము. అప్పటికి 3 టైమ్స్ అయితే ఫొటోస్ అని చెప్పి పిలిచారు, కానీ అక్కడ హోమం జరుగుతుంది. అందుకనేసి మాకు ఇంకా నెల్లూరుకి వచ్చేసరికి చాలా ఎండ ఎక్కువ అయిపోతుంది కదా, సో అందుకని అయితే రిటర్న్ అయిపోయి వచ్చేసాం అనమాట. మేము ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర ఇంటికి వచ్చేసరికి 2 అయిపోయింది టైం అయితే. నెల్లూరుకి వచ్చేసరికి 1 అలా అయిపోయింది. ఇంకా తినాలి కదా అనేసి దారిలో అయితే చిన్న డాబాలో అయితే సారీ చిన్న హోటల్లో అయితే లంచ్ చేసేసి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ అక్కడ పెట్టిన ఐటమ్స్ కొన్ని అనమాట, అంటే 2-3% ఐటమ్స్ అనమాట ఇవి. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మ్యారేజ్లో అయితే మేము ఇచ్చిన గిఫ్ట్స్ ఇవి అనమాట. చూడండి, గిఫ్ట్స్ ఇస్తూ ఇంకా అక్షంతలు అవన్నీ వేస్తారు కదా, సో అది అక్కడంతా ఖాళీ అయిన తర్వాత అయితే మేము వెళ్ళాము. చూడండి, ఇంకా మేమందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాం అనమాట. అందులో కూడా చాలామంది మిస్ అయ్యారు, కానీ దగ్గర దగ్గర 20 మెంబర్స్ పైన అయితే గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాం. సో ఫైనల్గా అయితే లంచ్ చేసేసి అయితే ఇంటికైతే రిటర్న్ అయిపోయాయి అనమాట. సో ఆ రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఊర్లో పూజ చేస్తారని చెప్పాను కదా, సో అది పెడదాం అనుకున్నా కుదరలేదు. సో ఇది వ్లాగ్ అనమాట.